Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్నాం. ముఖ్యంగా మనకి N12 road work, under drainage work, under water drainage work శరవేగం చేస్తున్నారు. ఇక్కడ బ్రిడ్జ్ కూడా ఒకటి అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇది ఐకానిక్ టవర్స్ పక్కనే వెళ్తుంది. సో ఇక్కడైతే వర్క్ అయితే చాలా వేగంగా అయితే చేస్తున్నారు. ఇక్కడ ఏ విధంగా జరుగుతుందో కంప్లీట్గా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన HOD tower దగ్గర వర్క్ అయితే జరుగుతుంది. ఇది N12 road అనమాట. సో ఇక్కడైతే బాగా చాలా వర్క్ అయితే చేస్తున్నారు చూడండి. ఇక్కడ రోడ్డుకి ఇరువైపులా మనకి సో అండర్ డ్రైనేజ్ ఇక్కడ ఏర్పాటు అయితే చేయబోతున్నారు అనమాట. ఈ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే శరవేగంగా చేస్తూనే ఉన్నారు. ఇది చాలా లోతుగా అయితే ఇది అండర్ డ్రైనేజ్ వర్క్ అయితే సో వాళ్ళు నిర్మిస్తున్నారు అనమాట. ఇక్కడ డే అండ్ నైట్ ఇక్కడ అయితే వర్క్ జరుగుతుంది. శరవేగంగా అయితే ఇక్కడ మార్పులు అయితే వస్తున్నాయి ఈ రోడ్లో. చూడండి మీరు కూడా ఇక్కడ ఇది రోడ్డుకి ఇరువైపు మధ్యలో వచ్చేది అనమాట. సో ఇక్కడైతే వాళ్ళు నిర్మాణాలు అయితే చేస్తున్నారు, కన్స్ట్రక్షన్ అంతా వర్క్ అంతా చాలా మంది అయితే ఇక్కడ వర్క్ చేస్తున్నారు. అది ఎంత లోతున్నదో కూడా చూపిస్తాను కొంచెం ముందుకు వచ్చి. ఇది రోడ్ చూడండి ఎంత ఉంది, ఎలా అయిందో. సో ఇది ఈ ముందుకు వచ్చాను కదా, చూడండి లోపల ఎంత లోతు ఉందో. ఎందుకంటే భారీ వర్షం వచ్చినా కానీ ఎంత వాటర్ కూడా అమరావతి నిలవకుండా, అందుకని భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు అండర్ డ్రైనేజ్ వర్క్ అంతా. మీరు చూస్తున్నారు కదా ఐకానిక్ టవర్స్ 3, ఇది ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు. ఇది అయితే సపరేట్ చేశారనమాట. ఈ టవర్ కాడ ఇక్కడి నుంచి లోపల ఎలాంటి వాళ్ళు 3, 4. ఇక్కడ జేసీబీ ఉంది కదా, ఈ సైడ్ నుంచి మనకు ఇదంతా మనకు HOD tower అనమాట. సీఎం క్యాంప్ ఉండబోయేది ఈ ఐకానిక్ టవర్ 50 అంతస్తుల బిల్డింగ్ అనమాట. ఇది ఇక్కడైతే మొత్తం రాడ్ రిమూవ్ చేస్తున్నారు అనమాట, ఐరన్ రాడ్స్ అని పైన. అదేవిధంగా దానికి టవరు ఇరువైపులా మనకు కాంక్రీట్ వర్క్, బేస్మెంట్ వర్క్ అయితే శరవేగంగా చేస్తున్నారు. వాటర్ ప్రూఫ్ చేసి బేస్మెంట్ వర్క్ శరవేగంగా చేస్తున్నారు. డే బై డే ఇక్కడ మార్పు వస్తుంది. ఇది వేసిన తర్వాత మెయిన్ కన్స్ట్రక్షన్ అయితే ఇది సరికొత్త టెక్నాలజీ, వీటిని డయాగ్రిడ్ ఫామ్తో వీటిని నిర్మించిపోతున్నారు. సో ప్రజెంట్ అయితే మనకు బేస్మెంట్ కాంక్రీట్ వర్క్ అయితే చేస్తున్నారు, మీరు అయితే చూడొచ్చు. ఇక్కడ టవర్ లోపల కూడా ఉన్నారు. పైన చూడండి మొత్తం ఈ ఐరన్ రాడ్స్ అంతా రిమూవ్ చేస్తున్నారు. ఇది అన్నమాట. ఇదంతా మొత్తం సంబంధించి HOD టవర్కి మొత్తం క్లీన్ చేసేసారు, ఇదంతా చదును చేసేసారు మొత్తము. ఇక్కడ నుంచి చూడొచ్చు. ఆ పక్క మనకు బేస్మెంట్ వర్క్ జరుగుతుంది. ఇది వచ్చి ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు 4వ టవరు. ఇక్కడ మొత్తం దాదాపు ఈ సైడ్ అంతా అయిపోయింది. వాళ్ళు కూడా నిర్మిస్తున్నారు కాంక్రీట్ వర్క్ బేస్మెంట్లో మొత్తం చూడొచ్చు. ఇది 3వ టవరు. ఇది ఎంట్రన్స్ అనమాట. అక్కడి నుంచి ఇక్కడికి వెహికల్స్ వచ్చి పోయేదానికి. ఇది 4వ టవరు. ఇది అనమాట. ఇది ఆ టవర్కి ఈ టవర్కి మధ్యలో ఈ బేస్మెంట్ వర్క్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు.
ఈ బేస్మెంట్లు దాదాపు అప్పుడంతా ఇదంతా వాటర్ ఉండేది, మట్టి ఉండేది. ఇప్పుడు ఏం లేదు, మొత్తం కాంక్రీట్ వర్క్ వేసేసారు మొత్తం చూడొచ్చు. ఇది డే బై డే మార్పులు ఇక్కడైతే మనం చోటు చేసుకుంటున్నాం అనమాట. ఐకానిక్ టవర్స్ ఇది మొత్తం చదును చేసేసారు చూడండి. ఇప్పుడు ఇదంతా మొత్తం కాంక్రీట్తో బేస్మెంట్ లెవెల్లో మొత్తం కాంక్రీట్ వర్క్ చేస్తున్నారు అనమాట. అందుకోసం ఇది చదును చేసేసారు. ఇక్కడ మధ్యలో కూడా ఒకటి కట్టారు చూడండి ఐరన్ రాడ్స్, ఎందుకంటే ఆ టవర్కి ఈ టవర్కి ఇది మధ్యలో అనమాట. ఇది టవర్ 4 ఎలాంటి వాళ్ళు నిర్మిస్తుంది. లోపలికి కూడా కాంక్రీట్ వస్తుంది చూడొచ్చు మీరు. HOD tower పైన రిమూవ్ చేస్తున్నారు చూడండి. చూడు వర్క్ చాలామంది టవర్ పైన ఉన్నారు, వర్క్ చేస్తున్నారు. మొత్తం ఆ ఐరన్ రాడ్స్ అంతా రిమూవ్ చేస్తున్నారు మొత్తం. అవి ఎందుకంటే అప్పుడంతా ఇవి ఐరన్ సిలిం పట్టిపోయినాయి కదా, అవన్నీ రిమూవ్ చేయమని చెప్పారు ఎక్స్పర్ట్స్, అందుకోసం వాళ్ళు రిమూవ్ చేస్తున్నట్టున్నారు. సో వన్స్ అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ వర్క్ పైన ఆ వర్క్ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో దీని ముందర ఈ చుట్టుపక్కల మొత్తం బేస్మెంట్ వర్క్ అయితే చేస్తున్నారు ఇప్పుడు. ఆ వర్క్తో పాటు మీరు చూడొచ్చు ఇక్కడ ఎన్ని వెహికల్స్ అయితే వర్క్ చేస్తున్నాయో చూడండి. మొత్తం ఇది మొత్తం వాటర్ షీట్ వేస్తున్నారు ఆ బేస్మెంట్లకు, దాని మీద మళ్ళీ ఐరన్ రాడ్స్ వేసి మరి కాంక్రీట్ అయితే వేస్తున్నారు. ఇటు చూడొచ్చు వర్కర్స్ ఇక్కడ పనిచేస్తున్నారు చాలామంది. ఇక్కడ ఫిల్లర్ కూడా వేశారు, ఇవి కూడా నేను షూట్ చేసేదానికి. సో మళ్ళీ వీటికి మొత్తం కాంక్రీట్ కూడా వేయచ్చు. సో వర్క్ అయితే డే బై డే శరవేగంగా చేస్తున్నారు. ఇక్కడ చూడు ఇవన్నీ మొత్తం మనకు పిల్లర్ కోసం ఇక్కడంతా ఐరన్స్ మొత్తం వాటిని నిర్మిస్తున్నారు అనమాట. వీటికి ఇంకా కాంక్రీట్ కూడా వేసేస్తారేమో. సో నేను షూట్ చేసే దానికి అయితే ఇక్కడ ప్రజెంట్ అయితే వీళ్ళు సెట్ చేస్తున్నారు. సో ఆ తర్వాత ఈ కాంక్రీట్ వర్క్ అయితే రావచ్చు అనమాట. మొత్తం ఐరన్స్ మొత్తం ఫిల్లర్ అనమాట. ఇక్కడ బేస్మెంట్ లెవెల్కు ఇది వర్క్ జరుగుతుంది. ఇది టవర్ దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్. ఇది ఐకానిక్ టవర్ HOD tower 5 అనమాట ఇది. సో మొత్తం సో మంచు అయితే బాగా కురుస్తుంది మనకు ఏవో టవర్ దగ్గర. The crane కూడా వెళ్తుంది కదా చూసారా.
సో మనందరూ ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న ఐకానిక్ టవర్స్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. సో వర్క్ కూడా చాలా చకచక చేస్తున్నారు పేర్లలుగా. సో అమరావతిలో ప్రతి ఒక్క చోట వర్క్ అయితే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. రాబోయే కొద్ది రోజులు ఇలాంటి మార్పులు ఇంకా వేగంగా మార్పులు చేర్పులు మారిపోతుందన్నమాట. కన్స్ట్రక్షన్ వర్క్ వేగంగా జరగడం వల్ల. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం చాలా వర్క్ చేస్తున్నారు. ఐరన్స్ రిమూవ్ చేసే ప్రాసెస్ అంతా మొత్తం అక్కడ కాంక్రీట్ వర్క్ జరుగుతుంది చూడొచ్చు. అది ఇటువైపున వర్క్ ఎక్కువ జరుగుతుంది ఇప్పుడు. టవర్ కూడా HOD tower ఈ సైడే మొత్తం ఎక్కువ జరుగుతుంది ఇప్పుడు కాంక్రీట్ వర్క్ అంతా. సో ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా దానికి ఆపోజిట్లోకి వస్తారనమాట. టవర్కి ఇరువైపులా బేస్మెంట్ వర్క్ అయితే చేస్తున్నారు ప్రజెంట్. వాటర్ ట్యాంక్ ఇవన్నీ మొత్తం ఐరన్ పిల్లర్స్ పెట్టారు చూడ మొత్తం. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం. చూడ కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు ఇక వర్క్ అంతా. HOD tower దగ్గర కాంక్రీట్ వచ్చింది, ఆ మిషన్ అయితే యూజ్ చేస్తున్నారు మొత్తం ఫిల్లర్స్కి. సో ఆ ఫిల్లర్ వర్క్ కూడా మన కాంక్రీట్ అయితే ఫినిష్ కావచ్చు. సో నెక్స్ట్ వీడియోలో అవి పిల్లర్ కూడా మీకు చూపిస్తాను, కాంక్రీట్ వర్క్ ఎలా చేశారో, ఎంతవరకు వచ్చినాయో ఈ టవర్స్ దగ్గర. ఎక్కువ మంది వర్కర్స్ అయితే వేగం పెంచారనమాట ఇక్కడ, అందువల్ల మనకు మార్పు అయితే వేగంగా అనిపిస్తుంది టవర్ దగ్గర. ఈ టవర్ దగ్గర ఉన్న సిచ్యువేషను. సో నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం మరిన్ని అమరావతి అప్డేట్స్ కోసం మీకోసం.